హలో హాయ్, అందరికీ నమస్కారం. Welcome to my channel Satvik and Partha. Today recipe వామాకు పప్పు. చూసిన తోటకూర పప్పు, గోంగూర పప్పు, పాలకూర పప్పు, మెంతికూర పప్పు ఇవేనా? వామాకుతో పప్పు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అండి, ఈజీ కూడా. ఫస్ట్ మనకు కావాల్సింది పప్పు. పప్పుని తీసుకుని ఎంత పప్పు కావాలంటే అంత పప్పు తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని పెట్టుకోవాలండి. తరువాత అదే కుక్కర్లో మనం వామాకును కూడా వేసుకోవాలి. తరువాత ఒక ఉల్లిపాయ, 4-5 పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారం, పసుపు, కొంచెం చింతపండు పులుపు కోసం ఇవన్నీ వేసేసుకుని తగినంత వాటర్ పోసుకుని కుక్కర్ మూత పెట్టుకోవాలండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తరువాత ఒక పాన్ తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయలను కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. తరువాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలని వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పప్పులోకైనా సాంబార్లోకైనా ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుందండి. కొంచెం ఇంగువను కూడా వేసుకుని మంచిగా పప్పు వేసుకుని బాగా కలుపుకోవాలండి. వేడివేడి అన్నంలో వామాకు పప్పు వేసుకుని పక్కన సైడ్ డిష్ కింద తిల్లి ఫ్రై పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. Thank you for watching.